హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము మటన్ కర్రీ చేసుకుందాము.
ఇప్పుడు మనం మటన్ కర్రీకి మసాలాలు ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న, ప్యాన్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనం ఎండు కొబ్బరి ఫ్రై చేసుకుందాము. ఎండు కొబ్బరి ఫ్రై అయ్యింది కదా, అందులోనే ధనియాలు రెండు స్పూన్ల ధనియాలు వేసుకున్నా నేను. బాగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం అందులో ఎండుమిరపకాయలు చూడండి, ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చెక్క ఒక ఇంచు చెక్క వేసుకున్నాను. అందులోనే నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు వేసుకున్నాను కదా. సన్నని మంట మీద ఫ్రై చేసుకుంటే చాలా బాగా వేగుతాయి మసాలాలు అయితే. ఇప్పుడు మనం అందులోనే ఒక ఐదారు జీడిపప్పు వేసుకుందాము. అందులోనే గసాలు వేసుకుందాము. గసాలు జీడిపప్పు లాస్ట్లో వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది ఫ్రై అయ్యి. ఇప్పుడు ఫ్రై అయితే అయిపోయినాయి, ప్లేట్లోకి తీసేసుకుందాము. మటన్ కర్రీకి ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ హీట్ ఎక్కింది కదా, అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనము అందులో కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు, అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది, ఏ కర్రీ అయినా టేస్ట్ బాగుంటుంది. ఫ్రై అవుతున్నాయి కదా ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, అందులోనే కరివేపాకు కరివేపాకు వేసుకున్నాము. అందులోనే టమాటా అయితే ఒక టమాటా తీసుకున్నాను, సన్నగా కట్ చేసేసుకున్నాను. టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి వేసుకున్నాం కదా, బాగా మనము మెత్తగా అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన పోతుంది. ఈ మెత్తగా కావడంతో మనకు బాగా మసాలా అనేది బాగా పడుతుంది. ఇప్పుడు నేనైతే మటన్ హాఫ్ కేజీ తీసుకున్నాను, కడుక్కొని పెట్టుకున్నాను, అందులో వేసేసుకుందాము. బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనము చూడండి, ఈ కుక్కర్లో వేస్తేనే ఉడుకుతుంది మటన్ అనేది. బాగా కలుపుకున్నాం కదా, మూత పెట్టుకున్నాను ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకుందాము.
కలుపుకుందాము. ఇంట్లో చేసుకున్న మసాలాతోటి ఏ కర్రీ చేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం అందులో రుచికి తగినంత సాల్ట్, తగినంత పసుపు వేసుకున్నాం కదా. ఉప్పు పసుపు మటన్ ముక్కలకు పట్టేలాగా కలుపుకుందాము. ఇలా బాగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ కలుపుకుంటూ వస్తే మసాలాలు అనేటివి బాగా పడతాయి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాము. చూడండి, ఇంకొకసారి ఉడికింది కదా ఒక ఐదు నిమిషాల దాకా. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం అందులో పుదీనా వేసుకుందాము. పెరుగు ఒక రెండు స్పూన్లంత పెరుగు వేసుకుందాము. పెరుగు టమాటాలు అన్నీ ఉడికాయి కదా, బాగా పట్టుకుంటుంది మసాలా అనేసి అయితే పెరుగు వేస్తున్నాను. ఇలా పెరుగు వేయడం వల్ల మటన్ కానీ తొందరగా ఉడుకుతుంది అనేసి అంటారు, అందుకని పెరుగు వేసి చూస్తున్నాను. అయితే పెరుగు వేయడం వల్ల ఎలా ఉడుకుతుందో చూద్దాము ఈరోజు అయితే మనము. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీకి పట్టుకున్న మసాలాలు అయితే వేసేసుకుందాం. అందులో మసాలాలు వేసాం కదా, ఒకసారి కలుపుకుందాం బాగా. చూడండి, పొడి మసాలా వేయడం వల్ల చాలా బాగుంటుంది కర్రీ అయితే. బాగా ఫ్రై అవుతుంది చూడండి. ఇప్పుడు అందులో మనము తగినన్ని నీళ్ళు పోసుకుందాము. నీళ్ళు పోసుకుందాం కదా మనం. ఇప్పుడైతే మూత పెట్టుకొని కుక్కర్కి అయితే ఒక నాలుగైదు విజిల్స్ పెట్టుకుందాము. చూడండి, నాలుగైదు విజిల్స్ అయితే అయిపోయినాయి. మనం మూత తీసి చూద్దాము. చూడండి, మటన్ కర్రీ చాలా టేస్ట్గా కలర్గా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకున్నాం కదా, ఇప్పుడు లాస్ట్లో మనం సగం నిమ్మ చెక్క పిండేసుకుందాము. చాలా బాగుంటుంది నిమ్మకాయ వేయడం వల్ల టేస్ట్. ఇప్పుడు చూడండి, బాగా కలుపుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా కర్రీ అయితే, బాగా చిక్కదనము టేస్టు బాగా వచ్చింది. స్మెల్ కానీ చాలా బాగా వస్తుంది. చూడండి, మటన్ అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది.
మన ఇంట్లో ఉన్న మసాలాలతో పొడి చేసుకొని మటన్ కర్రీకి వేసుకుంటే చాలా బాగా వచ్చింది మటన్ కర్రీ అయితే, ఎంతో టేస్ట్గా ఉంది. అలాగే ఈ మటన్ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చింది అనేసి.